మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి బాలవీరాంజనేయ స్వామి తుఫాన్తో దెబ్బతిన్న సజ్జ పంటను పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. తుఫాను నష్టంపై త్వరగా నివేదిక అందజేయాలని అధికారులను ఆదేశించారు.
క్రాపింగ్ కూడా ఇన్స్టాల్ చేయొచ్చు కదా. ఇంత ఖర్చు పెట్టే రైతుకి మూడు వందల రూపాయలు ఎకరాకి పెద్ద ఈఎంఐ పెట్టుకుంటే ఇరవై వేల రూపాయలు డబ్బులు వచ్చాయి కదా. అది లోపం కూడా ఫస్ట్ ఉద్యోగస్తుల లోపాలు కూడా ఉన్నాయి. వాళ్ళు నచ్చజెప్పి అమ్మ రెండు వందల ఎనభై రూపాయలు ఎకరా కట్టుకుంటే ఆడ ఇరవై నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు కూడా ఇస్తాం వాళ్ళకి. అంత పెద్ద రైతు కూడా
ఇన్సూరెన్స్కి సంబంధం లేదు.
ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఎంత అలవాటు చేసి చేపించుకున్న మోటివేట్ చేయండి. పరిస్థితి మామూలుగా మన ఖర్చు ఎంత ఇది పెట్టుబడి ఖర్చు
ఇప్పుడేముంది ఖర్చు అవుద్ది సార్, ఎకరాకు వచ్చి పన్నెండు వేలు దాకా. దుక్కి, ఆయిల్, కోత కూలి, మిల్లర్
అన్నీ పెరిగిపోయినా సార్.
దేనికైనా దుక్కి కామనేలే.
ఖర్చు అన్నీ ఉన్నాయి సార్. లెక్కే కదా అది.
పొడి కూడా అయిపోతున్నాయి కదా.
నలిపితే పడిపోయింది నల్లగా.
మామూలుగా ఇప్పుడు ఎంత మామూలుగా ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది?
పదిహేను అవుతాయి సార్.
పది నుంచి పదిహేను మధ్యలో వస్తాయి.
పదిహేను క్వింటాలు వస్తాయి.
పదిహేను కాడ నుంచి
క్వింటాల్ రేట్ ఎంత ఉంది? అక్కడ ఉన్నారు కదండి.
మొక్క వచ్చింది సార్, సార్ మొక్క వచ్చింది సార్.
ఆ మొక్క వచ్చి ఎండకి ఎండింది సార్.
వెనకండి మొక్క
అది ఒకటి సరే మాకు ఎంత కొద్ది మొత్తంలో గవర్నమెంట్ సాయం చేసేద్దమ్మా. ఇది కొయ్యటం కూడా అనవసరం లేక దున్నేసుకుంటా దున్నం కూడా దున్నలేం కదా.
ఉంది కాబట్టి
ఇంటర్ క్రాపింగ్ కూడా.